కళ్యామాకు తొక్కు నూరుతున్నా, ఆరోగ్యానికి మంచిది. మీరు కూడా నూరుకోరు, నచ్చితే కమ్మగా ఉంటుంది. కళ్యామాకు ఒక పోసులనే కాకుండా pachadi కూడా నూరుకోవాలి, ఆరోగ్యానికి మంచిది, ఆకలి పుడుతుంది. కంచుడు కాలినాక ఒక 4 చెంచాల నువ్వులు వేయించుకోవాలి. 1, 2, 3, 4 చిటపట అన్నదాకా వేయించుకోవాలి. ఇట్లా చిటపట అనగానే దించుకోవాలి ఏగినట్టు. ఒక చెంచా నూనె వేసుకోవాలి. ఒక 10 ఎండుమిరపకాయలు తొడిమలు తీసి మంచిగా వేసుకోవాలి. మిరపకాయలు ఇట్లా దూరం వేయించుకోవాలి, ఏగినాయి. ఇప్పుడు మిరపకాయలు వేయించుకున్న కంచుట్లనే కళ్యామాకు వేయించుకోవాలి. మంచిగా వల్లు వల్లు అయ్యేటట్టు వేసించుకుంటూ ఉండాలి. కళ్యామాకు మంచిగా వల్లు వల్లు అయింది. వల్లు వల్లు కాగానే దించుకోవాలి. ఇట్లా కాగానే కళ్యామాకు, ఎండు మిరపకాయలు, నువ్వులు ఇప్పుడు వేయించుకున్నాడు అయిపోయింది. ఇక తొక్కు నూరుకుందాం. ఇప్పుడు వేయించుకున్న నువ్వులు ఫస్ట్ నూరుకోవాలి.
నూరుడు అయింది. ఇట్లా అక్క ముక్క నూరుకోవాలి. అవి నూరుకున్నాక ఇప్పుడు వేయించుకున్న ఎండు మిరపకాయలు పోసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకొని దంచుకోవాలి. ఉప్పు వేస్తే మంచిగా దంగుతాయి మిరపకాయలు. ఇది పొడి అయింది. ఇట్లా పొడి అయినాక కళ్యామాకు పోసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న కళ్యామాకు పోసుకోవాలి. కళ్యామాకు, మిరపకాయలు, నువ్వుల పొడి ఇవన్నీ మంచిగా దంగినాక ఈ అక్క ముక్క దంగింది. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక 10 పొట్టు తీయని ఎల్లిపాయలు వేసుకోవాలి. దంచుకోవాలి. జీలకర్ర ఎల్లిపాయలు మంచిగా దంగినాక ఎల్లిపాయలు జీలకర్ర మంచిగా దంగింది. ఇప్పుడు చింతపండు వేసుకోవాలి. మెత్తగా నూరుకోవాలి ఇక చింతపండు వేసిన వాళ్ళు. అదే పదనకు ఇదంతా మెత్తగా అవుతుంది చింతపండు పదనకే. చింతపండు నానేసిన నీళ్ళే సరిపోతుంది. మెత్తగా నూరుకోవాలి. 10 రోజుల పాటు ఉంటుంది కరివేపాకు తొక్కు. ఇక ఇట్లా మెత్తగా నూరుకోవాలి, మంచిగా ఉంటుంది కమ్మగా. నూరుడు అయింది. ఒక కటర్లోకి ఎత్తుకోవాలి.
పోసి పెట్టుకోకుండానే కమ్మగా ఉంటుంది. పోసి పెట్టుకుంటారు, పోసి పెట్టుకోండి. నూనెలో వేయించాం కాబట్టి ఇట్నే తినాలి. మేమైతే ఇట్నే తింటాం, మీరు కూడా ఇట్నే చేసుకోండి. ఎడివేడి అన్నంలా కళ్యామాకు తొక్కేసుకొని తినుర్రి, కమ్మగా ఉంటుంది. ఎడివేడి అన్నంలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి, తినుండ్రి. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ ఉండండి. నా వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు పంపించండి, మీరు కూడా చేసుకోండి.